ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వం తీసుకొచ్చినట్టు ఒప్పందాన్ని మేము అమలు చేస్తామని చెప్పేసి ఈరోజు ఆఫీసులకు కానీ లేకపోతే షాపులకు కానీ లేకపోతే ఇళ్ళకు కానీ స్మార్ట్ మీటర్లు పెట్టడానికి చూస్తూ ఉంది. ఆల్రెడీ ఆఫీసులు అంటే స్టార్ట్ చేసింది. మొదటి కేటగిరీ, రెండో కేటగిరీ షాపులంట, మూడో కేటగిరీ ఇళ్ళలంట స్మార్ట్ మీటర్లు పెడతామంటున్నారు. కానీ ఈరోజు స్మార్ట్ మీటర్ వల్ల ఎంత ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుందో భవిష్యత్తులో ప్రజలందరూ కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు సెక్యూతో ఏదైతే ఒప్పందం కుదుర్చుకున్నారో దాన్ని వెనక్కి తీసుకోవాలి, స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి. ఈరోజు 2022 నుంచి ఉన్న కరెంటు బిల్లుకి ఈరోజు అదనంగా భారాలు ప్రజల మీద వేయడం అనేది ఇది కరెక్ట్ కాదు. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. అందుకనే ఈరోజు రాష్ట్ర కమిటీ సిపిఎం పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు విద్యుత్ భవనం దగ్గర విద్యుత్ బిల్లుల దగ్ధం కార్యక్రమం ప్రారంభించాం. దీని వీధి వీధులు వాడవాడలో కూడా వెళ్ళి ప్రజల్లో అవగాహన తీసుకొచ్చి విద్యుత్ బిల్లులు దగ్ధం చేసే కార్యక్రమాన్ని సిపిఎం పార్టీ చేపడతా ఉన్నది. ఈ పోరాటాన్ని మరింత ముందుకు తీసుకెళ్తుంది. ఆ పోరాటానికి ఈ కూటమి ప్రభుత్వమే బాధ్యత వహించవలసిందిగా మీడియా ద్వారా ఈ కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. స్మార్ట్ మీటర్లు ఏంటంటే ఈరోజు సెల్ ఫోన్కి ఎలాగైతే మనం రీఛార్జ్ చేయకపోతే ఆగిపోద్దు, అలాగే టీవీ కూడా ఈరోజు ఏదైతే జియో వచ్చిందో మనం కానీ రీఛార్జ్ చేయకపోతే ఆగిపోతుందో, కరెంటు కూడా అలాగే ఆగిపోతే ఈరోజు మహిళలు కానీ పిల్లలు కానీ వృద్ధులు కానీ చాలా ఇబ్బంది పడతారు. మ్యాక్సిమం ఉద్యోగులు ఈరోజు తెల్లవారు 4 గంటలకు బయటకు వెళ్ళాలని బయలుదేరితే ఆ క్షణంలో కరెంట్ లేకపోతే ఈరోజు కరెంటుతో లింక్ అయినటువంటి చాలా పనులు ఉన్నాయి. వాటర్ వేడి చేసుకోవాలంటే కరెంటు ఉండాలి, గ్రైండర్ వేసుకోవాలంటే కరెంటు ఉండాలి, మిక్సీ వేసుకోవాలంటే కరెంటు ఉండాలి, పిల్లలు చదువుకోవాలంటే కరెంటు ఉండాలి. ప్రతిదీ కూడా కరెంటుతో లింక్ అయి ఉన్నది. రీఛార్జ్ చేయకపోతే ఏ క్షణం కరెంటు ఆగిపోద్దో ఎవరు మీరు చెప్పలేము. అందుకే ప్రాణం పోతుందన్న గ్యారంటీ ఉంటుంది హాస్పిటల్లో, పల్స్ రేటు తగ్గిపోతుంది కాబట్టి ఏ క్షణం చనిపోతారు. కానీ ఈరోజు స్మార్ట్ మీటర్లు పెడితే మాత్రం కరెంటు ఎప్పుడు పోతుందో ప్రజలకు తెలియదు. తక్షణమే స్మార్ట్ మీటర్లు అనేదాన్ని వెనక్కి తీసుకోవాలి ఈ కూటమి ప్రభుత్వం. తీసుకోకపోతే ఈ పోరాటాన్ని మరింత ముందు తీసుకెళ్తాం. ఆ పోరాటానికి ఈ కూటమి ప్రభుత్వమే బాధ్యత వహించవలసిందిగా సిపిఎం పార్టీగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
ప్రజలపై విద్యుత్ భారాలు, అదానీకి కోట్లాది రూపాయల లాభాలు చేకూర్చే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ట్రూ అప్ ఛార్జీల పేరుతో 16,800 కోట్ల రూపాయలని ప్రజల మీద భారాలు వేసింది. ఎప్పుడో కాల్చినటువంటి బిల్లులకి ఇప్పుడు అదనంగా డబ్బులు కట్టాలని చెప్పేసి బిల్లులు పంపించడం సిగ్గుచేటైన విషయం. అంతేకాదు, ఈరోజు రాష్ట్రంలో స్మార్ట్ మీటర్ల పేరుతో అదానీకి అప్పచెప్పారు. ఒక్కొక్క మీటర్కి ప్రజలు 7,000 రూపాయలు చొప్పున కట్టాలంట. అది ఉచితం కూడా కాదు. మన బిల్లుల్లో ఆ 7,000 రూపాయలు కూడా అదనంగా వేస్తారంట. ఒకవైపు ట్రూఅప్ ఛార్జీలు, మరోవైపున విద్యుత్ ఛార్జీలు పెంపు, ఇంకొక వైపున అదాని స్మార్ట్ మీటర్ల పేరుతో 7,000 రూపాయల భారం. ఇదే కాకుండా స్మార్ట్ మీటర్లు రీఛార్జ్ అయిపోతే సడన్గా కరెంట్ ఆగిపోద్ది, దానికి బాధ్యత ఎవరు? సమాధానం లేదు. ఒక ఆసుపత్రిలో, ప్రైవేట్ ఆసుపత్రిలో, గవర్నమెంట్ ఆసుపత్రిలో ఛార్జింగ్ అయిపోతే, కరెంట్ ఆగిపోతే పేషెంట్ల పరిస్థితి ఏంటి? ఒక పేదవాడింట్లో కరెంట్ ఆగిపోతే పిల్లల పరిస్థితి ఏంటి? పేదవాళ్ళు చదువుకోవాలంటే కరెంట్ లేకపోతే ఏ రకంగా చదువుకోగలరు? కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, కూటమిలో ఉన్న జనసేన వీళ్ళు ఆలోచించాలి. అంతేకాదు, గత వైసీపీ ప్రభుత్వం ఈ ట్రూ అప్ ఛార్జీలకి అదానితో ఒప్పందం కూర్చుకుంది. 17,700 కోట్ల రూపాయలు అదాని జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాడని ఈరోజు చెప్తున్నాయి అమెరికాలో నివేదికలు. మరి చంద్రబాబు నాయుడు గారు నువ్వు అంటే జగన్మోహన్ రెడ్డి మీద ఎగిరిపోతాడు. మరి ఎందుకు ఈరోజు ఆయన్ని యాక్షన్ తీసుకోడు? జగన్మోహన్ రెడ్డి మీద యాక్షన్ తీసుకునే దమ్ము చంద్రబాబు నాయుడుకి లేదా? అంటే ప్రజల మీద భారాలు వేస్తే ఊరుకుంటారా? లేదు. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు 16,800 ఛార్జీలు పెంచారు. మరి జగన్మోహన్ రెడ్డికి దమ్ముంటే రోడ్డు మీదకి వచ్చి పోరాడాలి కదా. అంటే అధికారంలో ఉన్నా పోయినా వీళ్ళిద్దరూ ఒకటే. వీళ్ళందరూ కలిపి మోడీకి అదానికి అమ్ముడుపోయారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద భారాలు వేస్తున్నారు. కాబట్టి తక్షణమే పెంచిన అదాని ఛార్జీలు, స్మార్ట్ మీటర్లు, ట్రూ అప్ ఛార్జీలు, విద్యుత్ భారాలు తగ్గించాలని సిపిఎం పార్టీ ఈరోజు బిల్లులు తగలెట్టింది. రేపటి నుంచి వాడవాడలో బిల్లులు తగలెట్టే కార్యక్రమం ప్రజలంతా చేయాలని సిపిఎం పిలుపునిస్తూ ఉంది.